అనంతరం కీసరలోని ఫెర్టిలైజర్ షాపును కలెక్టర్ మను చౌదరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఫెర్టిలైజర్ షాపును ఆయన పరిశీలిస్తూ స్టాక్ రిజిస్టర్ను ప్రకారం అంతా ఒకే కదా, ఎరువులు, క్రమ క్రిమి సంహారక మందులు కంపెనీల వారీగా ఎంత నిల్వ ఉన్నదని కలెక్టర్ పరిశీలించారు. అదేవిధంగా ఎరువులు ఎక్కడి నుండి సరఫరా అవుతాయని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారులు షాప్ సిబ్బందితో మాట్లాడుతూ యూరియాని రైతులు అధిక మొత్తంలో వినియోగిస్తున్నందున ఇతర ఎరువులపై రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన లేనందున దానికి అనుగుణంగా రైతులందరికీ ఎరువులు, పురుగు మందులు వినియోగించడంపై రైతులకు తగిన సూచనలు, సలహాలు ఇవ్వాలని వ్యవసాయ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అలాగే నకిలీ మందులు, ఎరువులు విక్రయించకుండా వ్యవసాయ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆయన స్పష్టం చేశారు.
డిఏపి ఇవన్నీ యూరియా
యూరియా ఆర్ఎంసీ ఫర్టిలైజర్ ఆర్ఎంసీ
సిఎల్ ఉంది కానీ అయిపోయింది సార్. అది జీరో ఉంది. ట్వంటీ ట్వంటీ ఏమో గ్రోమోర్ కదా, కొంచెం బ్యాక్ సైడ్ ఉన్నాయి సార్ అవి. And P P L
Register machine stock, physical.
physical stock. ఇప్పుడు యూరియా సార్ ఇవాళ అమ్మింది కూడా ఇంకా థర్టీ ఎయిత్ రోజు ఎంత ఉంది, ఓపెనింగ్ ఎంత థర్టీ ఎయిత్ ఇవాళ ఇవాళ ఇప్పటి వరకు అమ్మింది సార్ ఇది. ఇది మళ్ళా టూ టూ not eight ఉన్నాయి ఇప్పటికి.
Evening వెళ్ళేటప్పుడు మీరు సేల్స్ రాసి దీంట్లో టాలీ చేసుకోండి.
వెళ్ళేటప్పుడు మళ్ళీ సేల్స్ రాసుకుని కంప్లీట్ చేస్తాం. మేడం వాళ్ళు కూడా రోజు వచ్చి ఎవ్రీడే ఫాలో అప్ చేసుకుని వెళ్తారు రిమార్క్ రాస్తారు.
రిమార్క్స్ రావాలి.
ఏమన్నా లేనప్పుడు మీరు ఎందుకు కొట్టట్లేదని మమ్మల్ని క్వశ్చన్స్ ఉంటాయి. అంటే మేడం వచ్చింది ఇద్దరు ముగ్గురు రైతులు వస్తారు కదా సార్, అట్లా కూడా కొంచెం ఒకటి రెండు డిఫరెన్స్ ఉంటాయి సార్. సో ఇదేమో నెక్స్ట్
కంపెనీ వైజ్ మెయింటైన్ చేస్తారు.
మెయింటైన్ చేయాలి sir, product and company.
product wise ఉంది.
Sir మాకు ఫైల్స్ వస్తాయి సార్. ఇన్స్పెక్షన్ కూడా చేస్తాము.
ఎవ్రీ త్రీ డేస్లో ఒక ఫైవ్ షాప్స్
లొకేషన్ ఏమంటే కాదు, లొకేషన్స్ మన ప్రాపర్. సో ఇది ప్రాపర్టీ చేయాలి. అయితేనే లొకేషన్
అచ్చా, మీకు స్టేట్ నుంచి పంపించింది వెరిఫై చేయమని ఏ షాప్ అంటే అది వెరిఫై చేస్తారు.
అక్కడికి వెళ్తేనే లొకేషన్
ఇక్కడ వేరే చోట కాదు.
రాదు సార్. అక్కడ అక్కడ స్టాక్ ఎంత ఉందనేది టోటల్గా.
సో ఇవి ఒక్కొక్క ప్యాకెట్ ఏమైనా చూపిస్తారు?
ఈ బ్యాగ్ బ్యాగ్ ఇక్కడ సార్. ఏది యూరియా అంటే ఇప్పుడు గోడౌన్ దగ్గరనేమో వేరేది ఉంది, అది అక్కడ కొంత దూరంలో ఉంది.
ఓకే, ఇక్కడ ఉన్న available
Twenty eight and twenty twenty sir complex
Complex ఉన్నాయి సార్, యూరియా godowns.
అచ్చా, ఇవే గోడౌన్స్.
godown. ఎందుకంటే ఓపెన్ ల్యాండ్, ఓపెన్ దాంట్లో పెట్టకూడదు సార్, కొంచెం గడ్డ కడుతుంది కదా అని ప్యాక్డ్ దాంట్లో పెట్టారు.
అచ్చా, ఎక్సెప్ట్ యూరియా తప్పించి మిగిలిన అన్ని ఇక్కడ మీరు పెట్టుకున్నారు.
అక్కడ కూడా ఉంటాయి సార్, అక్కడ కూడా ఉంటాయి.
అదొక
కానీ ఏమైందంటే ఓపెన్లో ఉండే వారికి ఏంటంటే గట్టిగా అయిపోతాయి అని చెప్పేసి కానీ ప్యాక్డ్ దాంట్లో పెట్టుకుంటే ఏంటంటే మా రైతులకు కూడా వేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
స్టాక్ జనరల్గా మనకి ఎప్పుడు వస్తూ ఉంటాయి?
అంటే ఎప్పుడు వాంటెడ్ ఉంటే సార్, యూరియా కొంచెం షార్టేజ్ ఉంది వల్ల మేము తెప్పియడం లేదు. ఇంకా చాలా షార్టేజ్ ఉంది, షార్టేజ్ ఉందని బాగా డీలర్లు ఉంటారు కదా సార్ మాకు, డిస్ట్రిబ్యూటర్స్, వాళ్ళు బాగా లేదు అనడం వల్ల ఉంచుతాం.
మీరు డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి తీసుకోవటం అన్నమాట.
కొత్త
ఎవరు ఇక్కడ దీనికి డిస్ట్రిబ్యూటర్ ఎవరు ఈ ఏరియా?
ఈ ఏరియా ఏఎస్ మూసా అని ఉంది సార్, ఎస్ఎల్విఎస్ అని. నేను ఇద్దరితోనే చేస్తాను సార్, ఎక్కువ వాళ్ళు ఎక్కువ మూసాపేట మూసాపేట
అక్కడ బాలనగర్లో ఉంటారు సార్, మూసాపేటలో ఉంటారు.
అక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా.
అక్కడ నుంచి
ఇక్కడ రైతులు జనరల్గా మనకి ఎంతమంది వస్తారు? అంటే ఈ ఏరియాలో అసలు రైతులు ఎంతమంది ఉంటారు?
దాదాపు అంటే మొత్తం ఎయిట్ థౌజండ్ మెంబర్స్ ఉంటారు సార్. అగ్రికల్చర్ అయితే four thousand two hundred.
shops ఎన్ని ఉన్నాయి fertiliser shops?
Shop six shops
ఆరు.
ఆరు
అన్నీ ఇవే ఈ ఏరియాలోనే మొత్తం?
ఈ ఏరియాలో ఫోర్ ఉన్నాయి సార్. ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన ఒక సొసైటీ ఉంది, చీర్యాలో ఒక shop.
సొసైటీ ఉంది.
Total four thousand five hundred acres sir of వానాకాలంకి. నా దగ్గర ఇప్పుడు వరకు one ten metric tons urea available ఉంది. నాకు టోటల్ వానాకాలం రిక్వైర్మెంట్ వచ్చేసి three fifty one metric tons one up to September.
Three fifty one అంటే ఇంకా దాదాపు ఇంకో.